Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సురేంద్రాణి. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. అటుగల ప్రధాన కారణం ఏంటంటే, నిన్న చాలా వరకు మనం చూసాం, చాలామంది అభ్యర్థులు చాలా వరకు కూడా ఈ యొక్క రోస్టర్ పాయింట్ కేసు మీద రిక్వెస్టెడ్గా అడగడం కూడా జరిగింది. చాలా జిల్లాల్లో, అన్ని జిల్లాల్లో కూడా చాలా రిక్వెస్ట్ చేస్తూ అడిగారు. ఏ విషయం అంటే, ఇక్కడ ఈ ఎగ్జామినేషన్ ఏదైతే ఉంటుందో ఈ ఎగ్జామ్ అనేది రోస్టర్ పాయింట్స్ అనేది సరిగ్గా లేదు, క్లియర్ చేసిన తర్వాతనే ఎగ్జామ్ పెట్టండి అని చెప్పేసి కొంతమంది. అలాగే మరి కొంతమంది కూడా ఏమని అంటున్నారని అంటే, ఇక్కడ ప్రధానంగా ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో మేము రోస్టర్ పాయింట్ చూసేటప్పుడు మాకు ఈ యొక్క ఈ పాయింట్స్ ఏదైతే ఈ యొక్క ఈ ఉద్యోగం మా కేటగిరీ లేదో అందుకోసమనే మేము ఈ యొక్క గ్రూప్ 2కి అప్లై చేయలేదని మరికొందరు కూడా ముందుకు రావడం అనేది జరిగింది. సో ఇటువంటివన్నీ కూడా మీకు తెలిసిన విషయమే. నేను చాలా వీడియోల్లో కూడా మేము చూపించడం అనేది జరిగింది. అది కూడా ఎందుకు మేము పెట్టడం జరిగిందని అంటే, ఇక్కడ మా యొక్క బాధ్యత ఇదంతా కూడా. ఎందుకనంటే ఎగ్జామ్ రాసి కూడా చాలామంది నష్టపోకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అదేవిధంగా చాలా ఎన్నో ఏళ్ళగా కూడా మన 99లో చూసుకుంటే డిఎస్సి నోటిఫికేషన్కి మొన్న మన రీసెంట్గా 24లో వచ్చేటటువంటి వారికి ఇచ్చేటటువంటి ఆర్డర్ కూడా లభించింది. చూడండి, చాలా టైం పట్టేసింది. I mean ఇలాంటి నోటిఫికేషన్లు అనేవి ఇలా ఈ నిరుద్యోగ యువతతో చాలా ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి, 100% అనేవి ఉన్నాయి. అయితే ఎల్లుండి ఈ సండే ఏదైతే ఉంటుందో ఎగ్జామ్ కూడా రాయడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ ఎగ్జామ్ కూడా రాసేటప్పుడు ఏం చేయాలి అనేటువంటి వాటిని నేను ప్రధానంగా చెప్తా. ఇక్కడ మీకు సింపుల్గా ఒక 60 to 70 marks మీకు సింపుల్గా రావాలని అంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. అయితే ఇక్కడ మీరు మన వీడియోని అందరూ కూడా చూస్తున్నారు, ఒకసారి ఈ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే. ఇంకోటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ యొక్క వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇది, ఎందుకంటే చాలా అనుభవపూర్వకంగా కొన్ని ఒక మాటలు అనేవి కొంతమంది దగ్గర నుంచి కూడా సేకరించి మీకు అందించడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క వీడియోలో కూడా కొంతవరకు కంటెంట్ అనేది ఉంటుంది. సో మీరు ఎక్కడ కూడా మీ యొక్క టైం వేస్ట్ కూడా కాదు చూడడం వల్ల కూడా. ఎందువల్లనంటే ఈరోజు మనం చెప్పబోయేది ఏంటంటే, ఈ యొక్క 65 మార్కులు 65 నుంచి 70 మార్క్స్ అనేవి ఈజీగా మీరు ఉంచుకోవచ్చు. ఓకే, ఏదైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ పేపర్లో చూసుకున్నట్లయితే ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళగానే మీకు ఈ యొక్క ఈ హాఫ్ అన్ అవర్ తర్వాత ఎగ్జామ్ అనేది మీకు ఎలాగ స్టార్ట్ అవుతూ ఉంటుంది. మనకి ఈ ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళగానే మనకి ఏపీ హిస్టరీ, అదేవిధంగా ఈ యొక్క పాలిటీ ఈ రెండు పేపర్లు కూడా ఉన్నాయి. అయితే ఇందులో మీకు ఏపీ హిస్టరీ అనేది ఇలాగ స్టాటిక్ పాయింట్స్ కాబట్టి ఎలాగైనా సరే ఈ యొక్క ఏపీ హిస్టరీని మౌల్ చేస్తూ చదువుకుంటారు. ఆల్రెడీ ఇప్పుడు మళ్ళీ ఏపీ హిస్టరీలో మళ్ళీ మీకు ఏమైనా సరే డౌట్స్ ఉన్నట్లయితే ప్రాథమిక అంశాలు ఏవైతే ఉన్నాయో, ఓకే, ప్రాథమిక అంశాలు అంటే మీరు గతంలో ఏవైతే చదివారో వాటిని మాత్రమే చూడండి. కొత్తగా దేని జోలికి వెళ్ళొద్దు, మర్చిపోయేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. రిపీటెడ్గా మీరు ఏవైతే చదివారో వాటిని ఇంకోసారి మీరు రిపీట్ చేయండి. ఇది మాత్రం ఇందులో నుంచి మీకు ఖచ్చితంగా మంచి మార్కులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసే వాటిని మళ్ళీ ఇంకోసారి చూడండి. అయ్యే ఇది చూడలేదని చెప్పేసి మళ్ళీ వాటి జోలికి వెళ్ళబాకండి. ఒకవేళ వెళ్ళినట్లయితే జస్ట్ అవుట్లుక్ మాత్రమే చూడండి. ఓకే, గుర్తుపెట్టుకోవడానికి మాత్రం ట్రై చేయొద్దు. జస్ట్ అక్కడ ఏం జరిగింది, what is what, what is what అనేది వచ్చుకుంటూ రండి. అందులో మీకు ఆటోమేటిక్గా మీకు ఆ సబ్జెక్ట్ అనేది మీకు ఉంది కాబట్టి మనకి ఈ సబ్జెక్ట్లో ప్రధానంగా మనకి ఏవైతే బిట్స్ వస్తాయి అనేది కూడా మనకి గతంలో కూడా మనం చూసున్నాం కాబట్టి వీటన్నింటికి కూడా ఈ బిట్స్ ఏ విధంగా వస్తాయనేది కూడా ఒకసారి మనం జస్ట్ అవుట్లుక్ అయినా వేయండి చాలు. I think ఈ ఏపీ హిస్టరీ అనేది అందరూ కూడా పూర్తి చదివి ఉంటారు, నో ప్రాబ్లం. Then ఇంకా ఈ పాలిటీ, ఇండియన్ పాలిటీలో చూసుకున్నట్లయితే మీరు ఏదైతే ఉందో మీకు ఇక్కడ ప్రాథమికంగా వచ్చేటువంటి ప్రాథమిక అంశాలన్నీ కూడా బేసిక్ పాయింట్స్ అన్నీ కూడా మీరు చదవండి, స్టాటిక్ పాయింట్సే చదవండి. మళ్ళీ ఇంకొకటి ఏ విధంగా మనం ప్రీవియస్లో ఎటువంటి తప్పులు చేస్తున్నామో అంటే చాలామంది ఇందులో కూడా 30% అనేది ఏవైతే ఉంటాయో ఈ 30% బిట్స్ అనేవి కూడా ఈజీగా వచ్చేటటువంటి బిట్స్ కాబట్టి 30% బిట్స్ ఈజీగా వచ్చేటటువంటి వాటిని మీరు చాలా వరకు కూడా చాలామంది మిస్ చేసుకుంటారు. ఎందుకనంటే ఇక్కడ నేను ఎంతవరకు చదివాను, ఈ ఎంతవరకు చదివినటువంటి ఈ యొక్క ఎగ్జామ్ ఏదైతే ఉందో ఈ యొక్క దాన్ని ఏమంటారు మనకి ఎంతవరకు చదివినటువంటి ఈ సబ్జెక్ట్ని ఈ క్వశ్చన్ నేను అటెంప్ట్ చేయకపోతే బాగోదేమో అనేటటువంటి కొంతమందికి ఉంటుందన్నమాట. లోపల లోపల ఇన్ఫీరియారిటీగా ఉంటుంది. అది ఆ ఫీలింగ్ అనేది సగటు ఒక 50% మందికి ఉంటుంది. ఎందుకనంటే దీన్ని మనం అటెంప్ట్ చేయలేమా, ఇది చాలా సింపుల్ క్వశ్చన్ కదా అని చెప్పేసి అటెంప్ట్ చేసి తప్పెట్టేసి వచ్చేస్తారు. సో అటువంటి సింపుల్ క్వశ్చన్స్ని కూడా మీరు అటెంప్ట్ చేయాలి అనుకునే విధంగా వాటిని ఇంకోసారి మీరు క్లారిటీగా, to be clear and clarity, okay, క్లారిటీగా ఉన్నారు వాటిని మళ్ళీ మళ్ళీ మీరు ఈ నెంబర్ వేస్తూ ఉండండి. చాలా ఇంపార్టెంట్గా మీకు అవి చెప్పబోతున్నాను. ఎందుకంటే 7 3 21, 21 మార్క్స్ మనకి ఈజీగా వచ్చేటటువంటి అవకాశం పాలిటీలో. ఓకే, then ఇంకోటి అంటే 30% చేసుకుంటే then next second పేపర్లో ఏపీ ఎకానమీ అనేది ఇండియన్ ఎకానమీలో జస్ట్ మీరు ఏదైతే ఉంటుందో ఆ యొక్క మూలం మాత్రమే చదవండి. ఈ మెయిన్స్ ఏదైతే వాటికి ఏదైతే ఈ యొక్క దాన్ని ఏమంటారు మనకి రీసెంట్గా ఏపీ ఎకానమీకి సంబంధించినటువంటి పాలసీస్ అనేది చాలా ఇంపార్టెంట్. పాలసీల్లో మెయిన్గా ప్రధానంగా చూసుకున్నట్లయితే MSME policy, agriculture policy, then industrial policy. Okay, ఇలా ఈ యొక్క మూడు పాలసీస్ని కూడా చదువుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇంకా వాటి నుంచి కూడా ఈ మూడింటి నుంచి కూడా మనకి ఒక 10 to 15 వరకు బిట్స్ అనేవి వచ్చేటటువంటి అవకాశం మాత్రం ఉంటుంది. Then ఇంకొకటి ఇందులో ఇంకొకటి ఏవైతే ఉందో స్టాక్ పాయింట్ అంతా కూడా మీరు చదివేసి ఉంటారు, అది no problem. Economic survey and బడ్జెట్లో కూడా మీరు కొద్ది కొద్దిగా చదువుకొని జస్ట్ అవుట్లుక్ చూడండి. ఇండియన్ ఎకానమీ అండ్ సర్వే కూడా జస్ట్ అవుట్లుక్ అనేది చూసుంటారు. చూసున్నట్లయితే ఇంకొకసారి చూడండి, జస్ట్ అంతే. కొత్తగా చూడాల్సిన అయితే అవకాశం అయితే అవసరం అయితే లేదు, ఎందుకంటే మళ్ళీ మర్చిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. Then ఇంకొకటి సైన్స్ అండ్ టెక్నాలజీ. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలో మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే సైన్స్ అండ్ టెక్నాలజీలో మీరేంటంటే ఇక్కడ ప్రధానంగా మీరు చేయాల్సినటువంటి ఈ యొక్క ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటి ఎగ్జామ్లో అని అనుకున్నట్లయితే ఏదైతే ఈ యొక్క స్టాగ్ పాయింట్స్ ఉంటాయో, ట్యాగ్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో ఆ పాయింట్స్ మీరు చదువుతూ ఉంటారు, దాన్ని మీరు కేంద్రీకృతం చేసుకుని ఉంటారు. ఏవైతే ఈ యొక్క ఇస్రో సెంటర్స్ కానీ, అదేవిధంగా ఇక మనకి ఈ మిసైల్స్ గురించి కానీ, then ఇంకోటి ఈ యొక్క పర్యావరణము, ఈ బయోస్ఫియర్ రిజర్వ్స్ ఇవన్నీ కూడా ఏవైతే ఉంటాయో ఈ బయోస్ఫియర్ రిజర్వ్స్, తర్వాత దాన్ని నేషనల్ పార్క్స్ కానీ ఇవన్నీ కూడా మీరు గతంలో ఏదైతే చదివున్నారో ఇవన్నీ చదువుతారు, అందరూ చదువుతారు. అందరూ చదివిన వాటిని మీరు ఆల్రెడీ వచ్చినటువంటి భ్రమలో ఉండి మళ్ళీ చదవకుండా ఉంటారు. I mean తప్పు పెట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వాటినే చూడండి. ఓకే, then ఇంకోటి కొత్తగా వచ్చేటటువంటి ఈ యొక్క గులియన్ బ్యారీ సిండ్రోమ్ గురించి ఒకసారి చదవండి. వాటి నుంచి వచ్చేటటువంటి బిట్ అనేది ఒకటి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇటువంటివన్నీ కూడా మీరు ప్రాథమికంగా చదవాల్సినటువంటి అంశాలు కూడా. సో ఈ యొక్క ఈ అంశాలన్నింటినీ కూడా మీరు పరిగణలో తీసుకోండి, ఇంకా ఎక్కువ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఈ యొక్క ఎగ్జామినేషన్ ఉంటుంది, ఉన్న నష్టపోయేటటువంటి అవకాశం లేదు. మీరు ఎప్పటికైనా సరే ఈ యొక్క పాలసీస్ అనేవి ఇప్పుడే కాదు, రేపు పొద్దున్న నెక్స్ట్ ఏ యొక్క ఎగ్జామ్కి వెళ్ళినా సరే ఈ యొక్క ఏపీ ఎకనామిక్ పాలసీల్లో మనకి చాలా వరకు చెప్పాం. ఈ పాలసీలు ఏవైతే ఉన్నాయో ఇవి తర్వాత కన్నా యూజ్ అవుతాయి. కాబట్టి వాటిని ఎందుకు చదవమని చెప్పానంటే ఈ ఎగ్జామ్ ఒకవేళ పోస్ట్పోన్ అయినా సరే తర్వాతనే మీకు యూజ్ అవుతాయి కాబట్టి. సో అన్నీ కూడా స్టాక్ చదవండి, స్టాక్ చదివేసి మీరు ముందుకు వెళ్ళండి, అంతా కూడా మీకు సక్సెస్ అవుతుంది if exam జరిగితే. ఓకే, మోస్ట్ ప్రాబబ్లీ జరగకుండా ఉండేటటువంటి అవకాశాలు మాత్రం ఎక్కువగానే ఉంటాయి అని అయితే నేనైతే అనుకుంటున్నా. ఎందుకనంటే ఇక్కడ చాలా వరకు గమనించినట్లయితే అసలు పూర్తి స్థాయి నోటిఫికేషనే ప్రాబ్లం. అసలు నోటిఫికేషన్లో ఉండేటటువంటి అసలు పాయింట్ అది ఒక లిటిగేషన్ పెట్టి వదిలేశారు. సో అది క్లియర్ అవ్వదు. Then రేపొద్దున ప్రిలిమ్స్లోకి ఎవరైనా సరే వెళ్ళినట్లయితే ప్రిలిమ్స్ నేను రాయలేదనుకున్నప్పుడు కొంతమంది ఉంటారు. ఆ రాయని వాళ్ళు కూడా వీరికి వెళ్ళి కేసు అయితే వేసేటటువంటి అవకాశాలు చాలా వరకు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఇక్కడ కేసు గురించి వీటి గురించి ఆలోచించకుండా just concentrate on our examination only. Okay, ఇది కొంతమంది కొన్ని కొన్ని మాటల ద్వారా అవి నాకు వినబడ్డాయి, వినబడిన మాటలు మీకు నేను చెప్పడం జరిగింది. ఇంకోటి ఈ యొక్క సిలబస్, ఈ యొక్క ఎగ్జామినేషన్ గురించి అయితే చెప్పడం అనేది నా యొక్క సొంత మాటలు మీకు వెల్లడించడం జరిగింది. Hope you are all write well, very well. కాబట్టి ఈ యొక్క ఎగ్జామినేషన్ మీరు బాగా రాయండి. All the very best and best of luck. Please do subscribe our channel. Thank you and thank you very much.